సంకల్పం నీ ఆయుధమై సాగాలి ముందుకు వీరుడవై, యుద్ధం గెలిసే సైనికుడై పోరాడాలి నువ్వు యోధుడవై. ఓటమి గెలుపుకు తొలి మెట్టు, నీ ఆటతో పట్టర ఒక పట్టు. జనమంతో జై కొట్టేలో దేశం కీర్తిని నిలబెట్టు. ఏ కష్టం నిన్నాపదురో, కృషి ఉంటే నువ్వు ఋషివేరా. యువతరమా, దేశగతులను మార్చే గెలుపుకు అడ్రసులా, ఆకాశం నీ హద్దయ్యి చెలరేగాలి ఒక వీరుడిలా.
గ్రామ ప్రజలకు, యువకులకు, గెలిపించిన ప్రతి ఒక్కరికి, గెలిపియని వారికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఇటు గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో నాపై ఉన్న నమ్మకంతో గెలిపించడం జరిగింది. ఆ నమ్మకాన్ని నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి అనునిత్యం మీ పనిని నా సొంత పనిలా చూసుకుంటూ ప్రభుత్వ పథకాలైనా ఏవైనా వివక్ష లేకుండా ప్రతి ఒక్కరికి అందిస్తూ నేను మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. గ్రామ ప్రజలకు, వార్డు మెంబర్లకు, పాలకవర్గానికి, పెద్దలకు, విద్యార్థులకు, రైతులకు పేరు పేరున మీరెంతో గౌరవంగా గుర్తించి నన్ను గెలిపించిన వారికి నా పాదాభివందనాలు. నా శిరస్సు వహించి మీకు నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎంతో ఒడిదుడుకుల మధ్య మీరు నాపై నమ్మకం పెట్టుకొని గెలిపించారు. ఈ 5 సంవత్సరాలు మీకు అనునిత్యం ప్రభుత్వ పథకాలే కానీ, గ్రామ అభివృద్ధే కానీ, మీకు ఇందిరమ్మ ఇల్లే కానీ అనేక కార్యక్రమాలు ఎలాంటి వివక్ష లేకుండా నిజాయితీగా, రాజ్యాంగబద్ధంగా మీరు అనుకున్నట్టే నేను మెదిలి గ్రామ సేవకుడిగా ఉంటూ మీకు ఎల్లవేళలా నేను ఒక సర్పంచ్ కాకుండా సేవకునిలా ఉంటా. ప్రతి ఒక్కరు నమ్మకం పెట్టుకున్నారు, అది చాలా సంతోషం. నేను అది కాపాడుకుంటూ మీకు ఎల్లవెల్ల పనిచేస్తూ మన గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని మీరు కోరుకున్న కలలను ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాలలో రోడ్లే కానీ, ఇండ్లే కానీ ప్రతి ఒక్కరికి ఎలాంటి వివక్ష లేకుండా నేను మంజూరు చేస్తూ అందరి వాడిగా ఉంటాను.
అందరివాడిగా ఉంటాను. కావున మరొకసారి పేరు పేరున మీర్జాపూర్ గ్రామ ప్రజలకు నా యొక్క ఇట్టి గెలుపుకు నేను కాదు, మీరే ఒక సర్పంచ్గా భావించుకుంటున్నాను. మీ ఇంటికే వచ్చి పథకాలు పనులు చేస్తాను. మీలో ఒకటిగా ఉంటాను, మీలో సేవడిగా ఉంటాను. ఎలాంటి తప్పుదోవ లేకుండా నా శాయశక్తులా ప్రతి ఒక్కరికి మేలు చేసి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతో గ్రామాన్ని ఖచ్చితంగా అభివృద్ధి పథంలో నడిపిస్తూ అది మడమ తిప్పకుండా మీకందరికీ పనిచేస్తా. రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలు అభివృద్ధి పనులు చేస్తున్నది. నేను కూడా కాంగ్రెస్ కార్యకర్తగా మా యొక్క గౌరవనీయులు పూజ్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, రాష్ట్ర మంత్రివర్యులు, రవాణా శాఖ, Husnabad నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, వారి ఆశీస్సులు మన గ్రామానికి ఉంటాయి. దీన్ని వారు కూడా మాటిచ్చారు, మీర్జాపూర్ గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రతి ఒక్కరికి పథకాలు అందిస్తాను అని చెప్పడం జరిగింది. కావున గ్రామ ప్రజలకు, పెద్దలకు పేరు పేరున ఎలాంటి ఓటు వేయని వాళ్ళు కూడా మీకు నమస్సుమాంజలు తెలుపుతున్నా. వార్డు నంబర్లకు, ఉప సర్పంచ్కి ఐకమత్యంతో గ్రామాన్ని అభివృద్ధి చేద్దాం. ఎలాంటి తావు, ఎలాంటి గత పాలకుల్లాగా, గత సర్పంచుల్లాగా పరిపాలన కాకుండా మీరు చెప్పిన బాటలో మీరు మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తా. గ్రామ అభివృద్ధే నా లక్ష్యం. ప్రతి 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 పథకం మీ ఇంటి వద్దకు అందిస్తా. మీకు నా యొక్క శుభాభివందనాలు. మన గ్రామ ప్రజలు, నేను ఎలాంటి వివక్ష లేకుండా పార్టీలకు అతీతంగా ప్రతి పథకం నా దగ్గరికే కానీ, మా ఇంటికే కానీ, గ్రామ పంచాయతీ దగ్గరికే కానీ సంప్రదించండి. అందరికీ కలుపుకొని పనిచేస్తా. పార్టీలకు అతీతంగా మీరు నాకు సహకరించగలరు. గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతో గ్రామ అభివృద్ధి చేయాలని పట్టుదలతో ఉన్నా. కావున పాలకవర్గ సభ్యులు, ఉప సర్పంచి, వివిధ పార్టీల నాయకులు, గ్రామ ప్రజలు సహకరించి నేను మాత్రం పార్టీలకు అతీతంగా అందరికీ మేలు చేస్తా, ఎలాంటి తేడా లేకుండా. నా యొక్క విధానం ఏంటంటే పార్టీలను చూడ నేను, పథకాలు నిరుపేదలకు ఎలా అందాలి, ప్రభుత్వ పథకాలు గ్రామ ప్రజలకు ఇంటికి ఎలా చేరాలి అన్నదే నా లక్ష్యం. ఈ 5 సంవత్సరాలు వివిధ పార్టీల నాయకులు, గ్రామ ప్రజలు నాకు సహకరించి మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను. మీ యొక్క సహకారం నాకు అవసరం. నేను గౌరవ పొన్నం ప్రభాకర్ గారి, రాష్ట్ర ప్రభుత్వం నాయక్ ఎమ్మెల్యే గారు, ఆయన ఆశీస్సులతో గ్రామాన్ని రోడ్లే కానీ, వివిధ వివిధ పథకాలే కానీ, ప్రాజెక్టులే కానీ, ఇందిరమ్మ ఇండ్లే కానీ, ప్రతిదీ మీరు రండి, అందరికీ అందరికీ పనిచేస్తా. కావున మళ్ళీ పేరు పేరున ప్రతి ఒక్కరికి, ఓటేసిన వారికి, గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. మీ వేల్పుల సంపత్ కుమార్, సర్పంచ్, మీర్జాపూర్.